నందమూరి బాలకృష్ణ నటించిన latest movie Daaku Maharaj success celebrations ను జనవరి 22న అనంతపురంలో గ్రాండ్ గా నిర్వహించారు. ఈ ఈవెంట్లో బాలకృష్ణ వేసిన ఇంట్రెస్టింగ్ కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. నందమూరి నటసింహం, గాడ్ ఆఫ్ మాసెస్ బాలకృష్ణ నటించిన latest movie Daaku Maharaj. Director Bobby Kolli తెరకెక్కించిన డాకు మహారాజ్ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్స్ తో అదరగొడుతోంది. ఈ నేపథ్యంలో బుధవారం అనంతపురంలో అభిమానుల మధ్య చాలా గ్రాండ్ గా డాకు మహారాజ్ సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ డాకు మహారాజ్ సక్సెస్ ఈవెంట్లో బాలకృష్ణ ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. డాకు మహారాజ్ విజయోత్సవ వేడుకల్లో నందమూరి బాలకృష్ణ మాట్లాడుతూ, దేశానికి ఒక రాష్ట్రపతిని ఇచ్చింది రాయలసీమ, అవిభక్త ఆంధ్రప్రదేశ్కి 6 ముఖ్యమంత్రులను ఇచ్చింది రాయలసీమ, తెలుగు జాతి కోసం పిడికిలి బిగించిన ఒక మహనీయుడిని గుండెలో పెట్టుకుంది రాయలసీమ. ఇది రాయలసీమ కాదు రాయలసీమ అని అన్నారు. డాకు మహారాజ్ చిత్రానికి ఇంతటి విజయాన్ని అందించిన అభిమానులకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి సినిమాకి ఏదో కొత్తగా చూపించాలనే ఉద్దేశంతో ఎంతో రీసెర్చ్ చేస్తూ ఉంటాం. డాకు మహారాజ్ కోసం కూడా ఎంతో రీసెర్చ్ చేశామని బాలకృష్ణ అన్నారు. ఆదిత్య 369లో నేను పోషించిన కృష్ణదేవరాయ పాత్ర ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. అలాంటి గుర్తుండిపోయే పాత్రలు చేయాలనే ఆలోచన నుంచి డాకు మహారాజ్ పాత్ర పుట్టింది. కోవిడ్ సమయంలో సాహసించి అఖండ సినిమాను విడుదల చేశాం. ఆ తర్వాత అఖండ విజయం సాధించింది. ఆ తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఇప్పుడు డాకు మహారాజ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చాను అని బాలకృష్ణ తెలిపారు. ఈ సినిమాలు అభిమానులకు నచ్చడమే కాకుండా డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు అందరూ సంతోషంగా ఉండేలా చేశాయి. నా తండ్రి, గురువు, దైవం నందమూరి తారక రామారావు గారు నాకు అభిమానుల రూపంలో ఇంతటి కుటుంబాన్ని ఇచ్చారు. ఆయన బిడ్డగా పుట్టడం నా జన్మ జన్మల పుణ్యఫలమని బాలకృష్ణ పేర్కొన్నారు. నేను సినిమా కలెక్షన్స్ గురించి పట్టించుకోను. నా అభిమానులే నా ప్రచారకర్తలు. వాళ్లకు తెలుసు నా రికార్డులన్నీ ఒరిజినల్ అని, నా కలెక్షన్స్ అన్నీ ఒరిజినల్ అని, నా అవార్డ్స్ అన్నీ ఒరిజినల్ అని. దర్శకుడు బాబీ ఎంతో ప్రతిభావంతుడు. నటీనటుల నుంచి హావభావాలు చక్కగా రాబట్టుకోగలిగాడు. తమన్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సంగీతం హిట్ అయితే సగం సినిమా హిట్ అయినట్టే. ఎంతో బాధ్యతగా అద్భుతమైన సంగీతం అందించాడు అని బాలయ్య చెప్పుకొచ్చారు. మా కెమెరామెన్ విజయ్ కార్తిక్ గారి విజువల్స్ హాలీవుడ్ స్థాయిలో ఉన్నాయి. యుగంధర్ గారి విఎఫ్ఎక్స్ వర్క్స్ అద్భుతంగా ఉంది. రచయితలు మోహన్ కృష్ణ గారు, చక్రి, నందు, భాను కలిసి సన్నివేశాలు, సంభాషణలు గొప్పగా రాశారు. డాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్ దబిడి దిబిడి సాంగ్ అదరగొట్టారు అని బాలకృష్ణ తెలిపారు.